మిథున కిచెన్లో టీ పెడుతూ ఉంటుంది. ఇక ఒక పక్క టీ పొంగుతూ ఉంటే మిథున అయితే దేవా అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నన్ను దేవాను విడదీయడానికి ఎవరో బలంగా ప్రయత్నం చేస్తున్నారు, ఆ విషయం కన్ఫామ్ అయింది. ఎవరు విడదీయబోతున్నారు అన్న విషయాన్ని దేవా చెప్పబోతూ ఆగిపోయాడు. ఎవరై ఉంటారు, ఎలాగైనా కనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కిచెన్లోకి వచ్చిన ప్రమోదిని టీ పొంగిపోతూ ఉండడం చూస్తుంది. మిథున పరధ్యానంగా ఉండడం గమనించి ఇక స్టవ్ ఆఫ్ చేసి, మిథున టీ పొంగిపోతుంటే కూడా గమనించలేనంత పరధ్యానంగా ఉన్నావు, ఎవరి గురించి ఆలోచిస్తున్నావు, దేవా గురించేనా అని అడుగుతూ ఉంటుంది. అవునక్క, దేవా మా ఇంటికి వచ్చినప్పుడు నాతో చాలా ప్రేమగా ఉన్నాడు. నేను హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి దేవాలో మార్పు మొదలైంది. ఆ మార్పుకి కారణం ఎవరై ఉంటారా అని ఆలోచిస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక ప్రమోదిని కూడా, అవును మిథున, దేవాకి నీ మీద ఎంత ప్రేమ ఉందో నేను కూడా చూశాను. నీకేమీ కాకూడదని, నువ్వు క్షేమంగా ఇంటికి రావాలని దేవా ఎంతగా విలవిల్లాడిపోయాడో నా కళ్ళారా చూశాను. ఇంతలోనే దేవాలో అంత మార్పు ఎలా వచ్చిందో నాకు అర్థం కావడం లేదని ప్రమోదిని చెప్తుంది. నన్ను దేవాని విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నది ఎవరో కనుక్కోవాలని ఇక ఆదిత్యకి ఫోన్ చేసి మాట్లాడాలి అని రమ్మంటుంది. ఇక ఆదిత్యతో మిథున ఇలా మాట్లాడుతూ ఉంటుంది. చూడాదిత్య, నీ గురించి నాకంతా తెలిసిపోయింది. నువ్వే కదా నన్ను దేవాని విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు. చాప కింద నీరులాగా మా ఇద్దరిని విడగొట్టడానికి కుట్రలు చేస్తున్నది నువ్వే కదా, చెప్పు, లేదా నేనే ఎంక్వైరీ చేసి కనుక్కున్నానంటే తర్వాత బాగుండదు అని తను చెప్తూ ఉంటుంది. మొదట మిథునకు నిజం తెలిసిపోయిందేమో అని భయపడ్డ ఆదిత్య తర్వాత తేరుకుని తన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి, తన మీద అనుమానం రాకుండా ఉండడానికి ఇలా చెప్తూ ఉంటాడు. నిన్ను దేవాని విడదీయడానికి ప్రయత్నం చేస్తున్నది నేను కాదు మిథున, మీ నాన్న అని చెప్తాడు.